Welcome to Agmarks. భారతదేశ రైతుల్లో 86% కంటే ఎక్కువ మంది చిన్న మరియు సన్నకారు రైతులే పంట కోసిన తర్వాత సరైన గోదాములు, నిల్వ వసతులు లేకపోవడం వల్ల చాలామంది రైతులు తమ ఉత్పత్తిని విత్తనంగా లేదా భవిష్యత్ అవసరాల కోసం నిల్వ చేయకుండా ధర తక్కువగా ఉన్నప్పటికీ వెంటనే మార్కెట్లో అమ్ముకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలను నిల్వ చేయడం రైతులకు పెద్ద సమస్యగా మారింది. నిల్వ సమయంలో కీటకాలు, తెగుళ్ళు, శిలీంధ్రాల వల్ల ధాన్యం నాణ్యత తగ్గిపోతుంది. చాలా నాణ్యత తగ్గిన ధాన్యాన్ని తర్వాతి పంట కాలంలో విత్తనంగా ఉపయోగించలేని పరిస్థితి వస్తుంది. అందుకే చాలామంది రైతులు సాంప్రదాయంగా గోనె లేదా జనపనార సంచులో ధాన్యాన్ని నిల్వ చేస్తున్నారు. ఇవి చౌకగా ఉండడం, సులభంగా లభించడం వల్ల రైతులు ఎక్కువగా వీటినే వాడుతున్నారు. దీర్ఘకాలిక నిల్వ కోసం కొందరు రైతులు వేరుశనగ, ఇతర గింజలకు బూడిద, మిరియాల పొడి, ఎండిన వేప ఆకులు కలిపి మట్టిలో మూసివేసిన పాత్రల్లో నిల్వ చేస్తూ తెగుళ్లను కొంతవరకు నియంత్రిస్తున్నారు. సాధారణంగా యాసంగి పంటగా సాగు చేసిన వేరుశనగ విత్తనాల్లో మొలక శాతం త్వరగా తగ్గిపోవడం ఒక ప్రధాన సమస్య. వేరుశనగను నిల్వ చేయాలంటే కాయల్లో తేమ శాతం 8 నుంచి 9% మాత్రమే ఉండాలి. కానీ నిల్వ చేసే సమయంలో జూన్, జూలై నెలల్లో ఋతుపవనాలు ప్రారంభమవడంతో వాతావరణంలో తేమ 80 నుంచి 90% వరకు పెరుగుతుంది. దీని ప్రభావంతో వేరుశనగ కాయల్లో తేమ కూడా 10 నుంచి 15% వరకు పెరుగుతుంది. కాయల్లో తేమ 10% కంటే ఎక్కువగా ఉంటే విత్తన నాణ్యత దెబ్బతింటుంది. అంతేకాకుండా నిల్వ సమయంలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల వేరుశనగలో అప్లాటాక్సిన్ అనే విష పదార్థం పెరిగి పంట విలువ బాగా తగ్గిపోతుంది. ఇది మనుషుల ఆరోగ్యానికి కూడా చాలా ప్రమాదకరం. ఈ సమస్యలకు మంచి పరిష్కారంగా పిక్స్ అంటే పర్డ్యూ ఇంప్రూవ్డ్ క్రాప్ స్టోరేజ్ అనే 3 పొరల హెర్మెటిక్ స్టోరేజ్ సంచులు ఉపయోగించబడతాయి. ఇవి కొంచెం ఖర్చుతో కూడుకున్నవైనా వేరుశనగతో పాటు తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలను కూడా దీర్ఘకాలం సురక్షితంగా నిల్వ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ సంచులు లోపలి గాలిని నియంత్రించి కీటకాలు మరియు శిలీంధ్రాలు పెరగకుండా చేస్తాయి. దాంతో నిల్వ సమయంలో నాణ్యత, బరువు కాపాడబడుతుంది. ఆఫ్ సీజన్లో ధరలు పెరిగే వరకు ధాన్యాన్ని నిల్వ చేసుకోవడం ద్వారా రైతులు మంచి మద్దతు ధర పొందే అవకాశం ఉంటుంది. ఇలా లక్షలాది మంది చిన్న సన్నకారు రైతుల ఆదాయం పెరుగుతుంది. అలాగే పురుగు మందుల వాడకం తగ్గడం వల్ల అప్లాటాక్సిన్ ప్రభావం తగ్గి మానవ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పిక్స్ సంచులు వాడటం వల్ల రైతులకు పదే పదే ధాన్యం శుభ్రం చేయడం, సంచులు మార్చడం వంటి శ్రమ కూడా తగ్గుతుంది.
ప్రస్తుతం చాలామంది రైతులు ఇంకా గోనె సంచులనే వాడుతున్నారు. కానీ వీటిలో ధాన్యం నిల్వ చేస్తే పెంకు పురుగు, శిలీంధ్రాలు త్వరగా వ్యాపించే అవకాశం ఉంటుంది. ఈ సమస్యను గుర్తించిన అమెరికాలోని పర్డ్యూ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు 3 పొరల పిక్స్ సంచులను అభివృద్ధి చేశారు. ఈ సంచుల్లో శిలీంధ్రాల పెరుగుదల, పెంకు పురుగు వృద్ధి, కాయ నష్టం గోనె సంచులతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంచుల్లో నిల్వ వేసిన ధాన్యంలో మొలక శాతం, నూనె శాతం, నూనె నాణ్యత, గింజ బరువు కూడా మెరుగ్గా ఉంటాయి. పిక్స్ సంచులు ఉపయోగించే ముందు నిల్వ చేయాల్సిన విత్తనాలు లేదా కాయలను శుభ్రం చేసి రాళ్ళు, కర్రపుల్లలు లేకుండా చూసుకోవాలి. సంచిలోని 3 పొరలను విడిగా పరిశీలించి లోపలి 2 పొరల్లో రంధ్రాలు లేకుండా ఉండేలా చూడాలి. రంధ్రాలు ఉంటే ఆ సంచులను వాడకూడదు. ముందుగా లోపలి సంచిలో ధాన్యం పోసి దాన్ని రెండో సంచిలో అమర్చాలి. తర్వాత ఈ రెండింటిని మూడో అంటే బయటి సంచిలో పెట్టాలి. సంచిని పూర్తిగా నింపకుండా కొద్దిగా వెలితి ఉంచి ముందుగా లోపలి పొరను మడతబెట్టి గట్టిగా కట్టాలి. అదేవిధంగా రెండో పొర, మూడో పొరను కూడా గట్టిగా కట్టాలి. ఈ విధంగా పిక్స్ సంచులను వాడుకోవచ్చు. అలాగే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మార్కెట్లో కొందరు దళారులు పిక్స్ సంచుల పేరుతో నకిలీ సంచులు అమ్మే అవకాశం ఉంది. రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఈ పిక్స్ బ్యాగుల ధరలు అవి పట్టే బరువును బట్టి మారుతుంటాయి. సాధారణంగా 25 కిలోల బ్యాగ్ ధర సుమారు 60 నుండి 85 రూపాయల వరకు ఉంటుంది. ఎక్కువగా వాడే 50 కిలోల బ్యాగ్ ధర 100 నుండి 130 రూపాయల మధ్యలో ఉంటుంది. పెద్ద సైజు 100 కిలోల బ్యాగ్ ధర 160 నుండి 210 రూపాయల వరకు ఉంటుంది. మీరు ఒకేసారి 100 కంటే ఎక్కువ బ్యాగులు కొంటే ధరకు 10% నుండి 15% వరకు తగ్గింపు లభించే అవకాశం ఉంటుంది. మరి ఈ బ్యాగులు ఎక్కడ దొరుకుతాయి? వీటిని మీరు ఆన్లైన్లో ఇండియా మార్ట్, బిగ్ హాట్ లేదా కాల్గుడి వంటి వెబ్సైట్లలో సులభంగా కొనుక్కోవచ్చు. వీటిని తయారు చేసే ముఖ్యమైన కంపెనీలు సేవ్ గ్రెయిన్ అడ్వాన్స్డ్ సొల్యూషన్స్ మరియు రిషి FIBC. ఇవే కాకుండా మన తెలుగు రాష్ట్రాల్లోనూ కృషి విజ్ఞాన కేంద్రాలు KVK లేదా స్థానిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా కూడా వీటిని పొందవచ్చు. అసలైన పిక్స్ సంచులు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ వేదికల్లో కూడా లభిస్తున్నాయి. సరైన నిల్వ పద్ధతులు పాటిస్తే పంట నాణ్యత కూడా కాపాడబడుతుంది. దీంతో పాటు రైతుల ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది.